మంగళం మంగళం బగలాముఖి మాతకు మంగళం. మంగళం మంగళం బగలాముఖి మాత నీకు దివ్య మంగళం.
భక్త మహాశైలకు విజ్ఞప్తి. మన పిట్లవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేస్తున్న ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ బగళాముఖి దివ్యక్షేత్రములో బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి దేవస్థానం నందు ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ బగళాముఖి అమ్మవారి డెబ్బై నాలుగవ అమావాస్య హోమము దివ్య హోమం జరుగుతుంది. ఈ అమావాస్య రోజు గ్రహకూటమి, ఐదు గ్రహాలు ఒకే రాశిలో సంచారంలో ఉన్నందున సమస్త జనులకు నవగ్రహ అనుగ్రహం కలిగి మనశ్శాంతితో, ఆరోగ్య వృద్ధితో, పరస్పర ద్వేషభావం తొలగి మైత్రీభావంతో సమస్త జనులు సుఖశాంతులతో సుఖజీవనం జరగాలని కోరుతూ ఈ యొక్క విశేష హోమాన్ని ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తున్నారు. కావున భక్తులు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమంలో పాల్గొని హోమ కార్యక్రమాలు తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. శ్రీ బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి దేవస్థానం, చందోలు, పిట్లవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా. ఇట్లు శ్రీ మాతృకా సేవలో జి నరసింహమూర్తి గారు, కార్యనిర్వహణాధికారి, శ్రీ బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి దేవస్థానం, పిట్లవానిపాలెం మండలం, చందోలు.